రేపు జరగబోయే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి అఖిల పక్షాల తరఫున ఈరోజు తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం తరఫున, న్యూ ఇండియా పార్టీ తరఫున అందరం కలిసి రేపటి సమ్మెకు మద్దతిస్తూ ఈరోజు పట్టణ పురవీధులలో ఈ యొక్క బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను, అనుకూలంగా ఉన్న చట్టాలను అననుకూలంగా మార్చి కార్మికులను ఇబ్బంది పెట్టే విధంగా కొత్త చట్టాలను తేయడాన్ని దృష్టిలో పెట్టుకొని దేశవ్యాప్త సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సమ్మెను కార్మికులంతా ఏకపక్షంగా నిలబడి విజయవంతం చేయాలని చెప్పి, ఈ పది గంటల పని విధానాన్ని తూలనాడాలి, దాన్ని ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా కార్మిక లోకానికి అంతటికీ మనవి చేయడం జరుగుతుంది. మనము దినదినము కార్మికులకు రావాల్సిన హక్కులను పెంచుకుంటూ పోవాలి తప్ప కార్మిక హక్కులను కుదించుకుంటూ పోతే మరి కార్మిక లోకం చూస్తూ ఉండొద్దని చెప్పి, దాన్ని ప్రతిఘటించాలని చెప్పి కార్మిక లోకానికి పిలుపునిస్తూ మేమంతా ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని, ప్రదర్శన కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉన్నది. మరి దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక లోకమా, మీకందరికీ మనవి చేయనిది ఒకటే, ఈ సమ్మెను విజయవంతం చేద్దాం, కార్మిక హక్కులను సాధించుకుందామని చెప్పి ముందుకు వెళ్తున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.